అనంతపురం జిల్లా రాప్తాడు మండలం మరూరు గ్రామంలో వెలిసిన మహాపుణ్యక్షేత్రమైన శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి గుడికి ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి భక్తాదులు వస్తూ ఉంటారు. అలా వచ్చిన భక్తాదులు స్వామివారికి తమకు తోచిన విధంగా హుండీలో కానుకలు వేస్తూ ఉంటారు. అలా వేసిన కానుకల్ని మరూరు గ్రామానికి చెందిన గంజి నరేష్, నాగరాజు, వంశీకృష్ణ వీరితో పాటు మరికొంతమందిని జమ చేసుకుని ఎవరూ లేని సమయంలో హుండీని పగులగొట్టి అందులో ఉన్న డబ్బుల్ని కాజేయాలని చూస్తున్నారు. ఇప్పటికే స్వామివారికి వచ్చిన కానుకలు దాదాపు 80 లక్షల రూపాయల్ని మరికొంతమంది తమ సొంత అకౌంట్లో జమ చేసుకున్నారు. ఈ డబ్బును దేవాలయం అభివృద్ధి కోసం ఏమాత్రం ఖర్చు చేయకుండా తమ సొంత ఖర్చులకి వాడుకుంటున్నారు. ఇప్పుడు గంజి నరేష్, నాగరాజు, వంశీకృష్ణ కలిసి హుండీ పగలగొట్టి ఆ డబ్బుల్ని తమ సొంత ప్రయోజనాల కోసం వాడుకోవాలని చూస్తున్నారు. కావున పోలీసు వారు వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకుని అదేవిధంగా పోలీసు వారి ఆధ్వర్యంలో హుండీని పగలగొట్టి అందులో ఉన్న డబ్బును కేవలం దేవాలయ అభివృద్ధి కోసం మరియు ఆలయ ప్రాంగణంలో భక్తాదులకి కావలసిన త్రాగునీరు మరియు మహిళలకు బాత్రూంలు ఇలాంటి సౌకర్యాలకు మాత్రమే ఖర్చు చేయాలని పూజారి చెన్నకేశవుల అనంతపురం జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేశామని తెలియజేశారు.
రాప్తాడు మండలం మరూరు గ్రామంలో వెలసిన మహాపుణ్యక్షేత్రమైన శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి గుడి దగ్గర భక్తాదులు వాళ్ళకు తోచినంత విధంగా ఉండిలో కానుకలేసినటువంటి డబ్బులను మరూరు గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు గంజి నరేష్ అయితేనేమి, నాగరాజ్ అయితేనేమి, వంశీకృష్ణ అని వీరు ముగ్గురు కలిసి వీరితో పాటు ఇంకా కొంతమంది గుడిలే కలిసే కాపులు మనం చెప్పుకుంటూ ఎలాగైనా ఉండిలో డబ్బుల్ని పూజారు లేని సమయంలో ఉండిని పగలగొట్టి ఆ డబ్బును తీసుకొని పోయి మా సొంత అకౌంట్లో వేసుకొని ఆ డబ్బుల్ని మా పర్సనల్గా వాడుకోవాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు కమిటీ వాళ్ళు ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించాలన్నా. ఎందుకంటే ఈరోజు దేవుని పూజారిగా నాకు ఒక బాధ్యత ఉంటుంది. చిన్నకైరే స్వామి గుడి దగ్గర ఎన్నో దేవాలయ దగ్గరికి వెళ్ళి నేను చూశాను. ఎక్కడికైనా దేవాలయం దగ్గరికి పోతే మౌలిక వసతులతో పాటు తినడానికి తాగడానికి వాటర్ అయితేనేమి, భోజనానికి మంచి సౌకర్యం అయితేనేమి, లేడీస్కి మంచి టాయిలెట్లు అయితేనేమి ఉంటాయి. కానీ మా గుడి దగ్గర అలాంటి సౌకర్యాలు ఏమీ లేవు. లేడీసు శనివారం రోజు దేవాలయానికి లేడీసు వస్తే సరిగ్గా పోవడానికి బాత్రూములు లేవు, త్రాగడానికి మంచినీళ్ళు ట్యాంకు లేదు, పడుకోవడానికి సరిగ్గా మౌలిక వసతులు లేవు అక్కడ. అవన్నీ కూడా లేకపోగా ఈ దాదాపు చిన్నకైరే స్వామి సొమ్ముని గత 10-20 సంవత్సరాల నుంచి కొంతమంది వ్యక్తులు వారి సొంత అకౌంట్లో 80-90 లక్షల రూపాయల డబ్బులు వేసుకొని మామిళ్ళపల్లి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో సొంత అకౌంట్లో డబ్బులు వేసుకొని ఆ డబ్బునంతా కూడా వాళ్ళు పర్సనల్గా వాడుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని నేను ఎప్పుడైతే ప్రశ్నించినానో ఆ ప్రశ్నించిన టైంలో 2021లో నా పైన మా నాయన పైన కూడా దాడి చేసినారు. ఆ విషయాలన్నీ కూడా పోలీసు వారికి తెలుసు. వాళ్ళపైన కూడా మా పైన దాడి చేసిన వాళ్ళపైన కూడా కేసులు కట్టి వాళ్ళందరిని కూడా రిమాండ్ కూడా పంపడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ కొంతమంది మన వారం రోజుల నుంచి చిన్నకాయల స్వామి గుడి దగ్గర ఉండి పలగొడుతున్నామని చెప్పునని పూజారితో చర్చించుకోకుండా దుష్ట ప్రచారం చేస్తూ చిన్నకాయల స్వామి భక్తాదులు గుడికొచ్చే భక్తాదుల మనోభావాల్ని దెబ్బతీస్తూ గుడిని భక్తాదుల మనసులో సన్నగిల్లే విధంగా ప్రయత్నిస్తూ పూజారిని కూడా బెదిరించే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దీనన్నిటికీ నేను ఒకటే కోరుకుంటున్నా, చిన్నకాయల స్వామి గుడి దగ్గరికి వేసినటువంటి హుండీలో భక్తాలు వేసినటువంటి డబ్బులు దేవాలయం దగ్గర అభివృద్ధి కోసం వేసింటారు తప్ప మీ పర్సనల్ అకౌంట్లో వేసుకొని మీ పర్సనల్గా మీరేదో వాడుకోవాలన్న ఆలోచనతో వేసిండ్రు. దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నా, ఇప్పటికైనా రాప్తాడు పోలీసు సిఐ గారికి ఒకటే కోరుకుంటున్నా, సార్ మా దేవాలయం దగ్గర అభివృద్ధి లేదు, అభివృద్ధి విషయాలన్నీ కూడా తమరితో కూడా ఒక అర్ధ గంట వరకు కూర్చొని కూడా నేను తమరికి చర్చించినాను. దయచేసి తమరికి ఒకటే కోరుకుంటున్నా, ఉండి పలగొట్టాలంటే పూజారప్ప నాతో చర్చించి మీ డిపార్ట్మెంట్ మీ సమక్షంలో కూడా పలగొట్టాలా, వచ్చినటువంటి డబ్బులను వాళ్ళ సొంత అకౌంట్లోకి వేసుకోకుండా ఆ ఉన్న డబ్బులను తీసి ఎంతైతే డబ్బు ఉందో ఏవేవైతే మా చిన్నకాయల స్వామి గుడి దగ్గర మౌలిక వసతులు లేవో ఆ వసతులన్నీ కల్పించేదానికే ఆ డబ్బు ఖర్చు పెట్టాలా. లేని పక్షంలో నేను వారిపైన ఎంతవరకైనా నేను న్యాయబద్ధంగా పోరాటం చేయడం కోసం సిద్ధంగా ఉంటాను. లేదని చెప్పిన ఆ డబ్బుల్ని ఇష్టానుసారంగా వాళ్ళు రీతిలో వాడుకుంటాము, మా అకౌంట్లోకి వేసుకుంటామని చెప్పంటే నేను గుడి పూజారిగా చూస్తూ ఊరుకో ఉండలేను. ఈరోజు చిన్నకేర స్వామి గుడి దగ్గరికి ఎంతోమంది ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి వస్తుంటారు. కానీ అలాంటి భక్తాదులకి మౌలిక వసతులు లేకపోతే దేవుడు చూస్తేనే పవిత్రమైనటువంటి దేవుడు, ఎంతోమంది భక్తాదులు వస్తుంటారు. కానీ అక్కడ మాత్రం సరిగ్గా మౌలిక వసతులు లేవు. ఆ వసతులు కల్పించే విధంగా ప్రయత్నం చేయకపోగా ఆ డబ్బులను వాళ్ళను పర్సనల్ అకౌంట్లో వేసుకొని వాడుకున్న కోసము ప్రయత్నం చేస్తున్నారు. దొంగగా సృష్టించి వీళ్ళే ఒక సంతకాలు పెట్టించుకొని పిన్న పెద్దలమని చెప్పుకుంటూ ఏ పిన్న పెద్దలు కాకపోయినా కూడా ఈరోజు నా వయసుతో పాటు తిరిగే ప్రతి ఒక్క పిల్లనాయుడు వాడు కూడా పోతే గుడి దగ్గర రాజకీయం చేసి పెత్తనం చెలాయించాలని చెప్పని చూస్తున్నారు. ఈ విషయాలన్నిటి కూడా నేను నిన్నటి రోజున గౌరవ అనంతపురం ఎస్పీ గారికి కూడా నేను తెలియజేసినాను. ఇదే విషయం పైన కూడా సార్ గారు కూడా బాగా స్పందించి వెంటనే రాప్తాడు సీఏ గారికి కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళని కూర్చోబెట్టి ఈ విషయాలపై అన్నిటి నేను మాట్లాడేసి ఈ సమస్యని సద్దుమణిగేలాగా చూడాలని కూడా సార్ గారు కూడా చెప్పడం జరిగింది. దయచేసి మేము ఒకటే రాప్తాడు సీఏ గారిని కోరుకుంటున్నాం, సార్ మా గుడి దగ్గర మౌలిక వసతులు లేవు, సరిగ్గా పూజారికి సహకరించుకోకుండా ఇష్టానుసారంగా పూజారి అభివృద్ధి చేస్తుంటే ఆ అభివృద్ధిని కూడా అడ్డుకోవాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు కొంతమంది గుడికి కాపులమని చెప్పుకుంటే దొంగలు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఏదో మప్పి పెట్టాలని, మేమేదో పిన్న పెద్దలము, మా డబ్బులు తీసుకొని పోయి మేమేదో బ్యాంకులోకి వేసుకోవాలని చెప్పునని చేస్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళకి మీరు పర్మిషన్ ఇవ్వద్దండి. మీ ఆధ్వర్యంలో ఉండి పగలగొట్టండి. మీ ఆధ్వర్యంలోనే చిన్నకరస్వామి గుడి దగ్గర మౌలిక వసతుల కోసము ఖర్చు పెట్టడం కోసం మీరు కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా సవినయంగా నేను తమరికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్. నేను జై భీమ్.